ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, మీ ఫేవరెట్ ఫ్యాక్ట్ ఛానల్కి మళ్ళీ స్వాగతం పలుకుతున్నాను. ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నది భూమి అడుగులో ఉన్న నరక గొయ్యి Java Trench. లోపలికి వెళ్తే ఏమవుతుందో తెలుసా? 7 భయానక రహస్యాల గురించి తెలుసుకుందాం. విష్ణు లోపల పడేస్తే ఇంకా 2 కిలోమీటర్లు ఖాళీ ఉంటుంది. ఇక్కడ సూర్యరశ్మి ఎప్పుడు పడదంట. ఇక్కడ ఒత్తిడి మీ శరీరాన్ని ఒక సెకండ్లో పేపర్లా చిదిమేస్తుంది. 1960లో ఇద్దరు మనుషులు మొదటిసారిగా దిగారు. 20 నిమిషాల్లోనే వాళ్ళ సబ్మెరైన్ విండో పగిలిపోయింది. ఒక్కసారిగా లోపలికి నీళ్లు చొరబడ్డాయి. అదృష్టవశాత్తు వాళ్ళు పైకి వచ్చారు. జీవితాంతం ఆ లోతు గురించి మాట్లాడలేదు. ఆ సంఘటన గురించి ఎప్పుడు కూడా రివీల్ చేయలేదంట. అసలు ఎందుకు మాట్లాడారు అనేది ఆశ్చర్యకరంగా ఉంది. 2019లో విక్టర్ వెస్కోవో అడుగున ల్యాండ్ అయ్యాడు. అతని కెమెరాలో ఒక వింత శబ్దం రికార్డ్ అయ్యింది. అది మనిషి మాటల్లాంటిది, కానీ ఎవరూ లేరు. అతను చెప్పాడు, అక్కడ నేను ఒంటరిగా ఫీల్ అయ్యాను అనిపించి చెప్పాడంట. Java Trench అడుగు భాగాన ప్లాస్టిక్ బ్యాగులు ఒకటి కాదు వేలల్లో ఉన్నాయి. ఒక బ్యాగ్లో మనిషి శరీర భాగాలు దొరికాయి, మొండెం, కాళ్ళు, చేతులు వంటివి. ఇవి ఎవరివి, ఎలా వచ్చాయి అని ఎవరు కూడా ఇప్పటి వరకు చెప్పలేదు. ఇక్కడ ఒక రొయ్య జాతి ఉంది. దాని శరీరంలో అల్యూమినియం ఉంది. మన యుద్ధ విమానాలు ఉపయోగించే మెటల్ అది ఎలా తయారు చేసుకుంటుంది? సైంటిస్టులు ఇప్పటి వరకు తలపట్టుకుంటున్నారు అసలు అల్యూమినియంని ఏ విధంగా తయారు చేసుకుంటుందని. 2024 చైనా సబ్మెరైన్ దిగింది. కెమెరాలో ఒక్కసారిగా ఒక పెద్ద నీడ కదిలింది. 30 మీటర్లు పొడవున్న మెగాడోన్ కంటే పెద్దది. కానీ ఆ నీడ కెమెరా నుంచి దూరంగా వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు ఎవరు కూడా దాన్ని మళ్ళీ చూడలేదు. Java Trench లో నీటి ఉష్ణోగ్రత 4 డిగ్రీల సెల్సియస్, కానీ ఇక్కడకు 450 డిగ్రీల సెల్సియస్ వరకు వేడి ఉంటుంది. బుస్సుమని బయటకు వస్తాయి నీళ్లు. అక్కడ జీవం ఉంది, సూర్యరశ్మి లేకుండా. అంటే భూమిపై జీవం మొదలైనది ఇక్కడే అని సైన్స్ అంటోంది. 2025లో ఒక రహస్య మిషన్ జరగబోతుంది. వాళ్ళు ఒక కొత్త సబ్మెరైన్తో దిగుతున్నారు. అది లైవ్ స్ట్రీమ్ అవుతుంది. కానీ గతంలో లైవ్ స్ట్రీమ్ చేసినప్పుడు ఒక్కసారిగా సిగ్నల్ పోయిందంట. సిగ్నల్ బ్లాక్ అయింది. ఆ తర్వాత ఏమైంది ఎవరు కూడా చెప్పలేదు. Java Trench ఇది కేవలం సముద్ర గొయ్యి మాత్రమే కాదు, ఇది భూమి దాచిపెట్టిన చివరి రహస్యం. మీరు ఒక ఛాన్స్ వస్తే దీని అడుగు భాగానికి వెళ్తారా? కామెంట్లో వెళ్తా అని రాయండి. నేను చూస్తాను ఎంతమంది ధైర్యవంతులు ఉన్నారో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే తర్వాత వీడియో మరింత భయంకరంగా ఉంటుంది. మరిన్ని అద్భుతమైన వీడియోలతో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. Bye friends.